బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం పద్మనాభునిపేటలో శ్రీ సీతారామ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రామయ్యను అయోధ్యలోని బాలరాముడిగా అలంకరించి ప్రత్యేక పూజాధికాలు నిర్వహించారు. అనంతరం సీతారాములకు గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. శ్రీశైలంలో ఈ నెల ఇరవై ఆరున శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో ఏర్పాట్లపై రెవెన్యూ, పోలీసు అధికారులతో ఈవో పెద్దిరాజు పరిపాలనా భవనంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. క్షేత్ర పరిధిలో జీవహింసపై నిషేధం కారణంగా జంతుబలి జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. తనిఖీ బృందాలను ఏర్పాటు చేయాలన్నారు.